హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా రాణికి ఆయిలింగ్ ఎలా చేయాలో చూస్తున్నానండి. ఇదిగోండి, ఇక్కడ ఆయిల్ వేస్తున్న ప్రక్కన బ్లాక్ కలర్ వీల్ ఉంది కదా, ఆ వీల్ ప్రక్కన 1 are 2 drops వేసి హెడ్ మూవ్ అవుతున్న దగ్గర కూడా 1 ఆర్ 2 డ్రాప్స్ వేయాలి. అలాగే కింద ఫ్రేమ్ మూవ్ అయ్యే దగ్గర హోల్స్ ఉంటాయి, ప్రతి హోల్లో కూడా 1 ఆర్ 2 డ్రాప్స్ వేసి ఆయిల్ని అలా హోల్స్ అన్నిట్లో వేయాలి. ఆ తర్వాత మిషన్ హెడ్కి ఫ్రంట్న నేమ్ బోర్డు ఉంటుంది కదా, నేమ్ బోర్డు దగ్గర ఇటు అటు స్క్రూస్ ఉంటాయి. ఆ స్క్రూస్ విప్పడానికి టూల్ కిట్ కానీ, క్లీన్ చేయడానికి బ్రషెస్ కానీ, అన్ని ఇన్స్ట్రుమెంట్స్ కూడా మనకి టూల్ కిట్లో ఇస్తారు. తర్వాత ఆ ప్లేట్ని చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత బ్రష్తో ఆ మూల మూలన ఉన్నటువంటి డస్ట్ అంతటిని, డస్ట్ ఏముంటుంది అంటే మనం వర్క్ చేసేటప్పుడు దారం పోగులు అనేవి ఆటోమేటిక్గా కట్ అవుతూ ఉంటాయి కదా, చిన్న రేసుల్లా ఉండేవి పైన వెళ్ళి అక్కడ అంటుకుపోయి ఉంటాయి. వాటన్నిటిని క్లీన్ చేసుకొని ప్రతి నీడిల్కి టెన్షన్స్ ఉంటాయి, లోపల స్ప్రింగ్స్ లాగా ఉంటాయి. ఆ స్ప్రింగ్స్ దగ్గర ఒక్కొక్క ఆయిల్ డ్రాప్ని మొత్తం అన్ని నీడిల్స్ దగ్గర వేసేసి ఆ టెన్షన్ అన్నిట్లో వేసేసి మరలా ఈ నేమ్ బోర్డ్ని పెట్టి రెండు వైపులా రెండు స్క్రూలు పెట్టి టైట్ చేసేయాలి. ఇలా చేయటం వల్ల మనకి మిషన్ అనేది నీట్గా వర్క్ చేస్తుంది, దారాలు తెగిపోకుండా వర్క్ కూడా చక్కగా వస్తుంది. నచ్చిందా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.